మహాశివరాత్రిని ఆ రోజే ఎందుకు జరుపుకుంటామో మీకు తెలుసా? శివభక్తులందరూ అత్యంత భక్తి శ్రద్ధలతో వేచి చూసే పవిత్ర రాత్రి మహాశివరాత్రి. కానీ అసలు ఈ పండుగ ఎందుకు జరుపుకుంటామో ఈ వీడియోలో చూద్దాం. దీనికి 4 అద్భుతమైన కథలు ఉన్నాయి. 1, శివపార్వతుల పెళ్లి. సతీదేవి ఆత్మదహనం తరువాత శివుడు ధ్యానంలోనికి వెళ్లిపోతాడు. సతీ అవతారమైన పార్వతి తన ప్రేమను గెలిపించుకోవడానికి కొన్నాళ్ల పాటు శివుడి కోసం తీవ్ర తపస్సు చేస్తుంది. ఆమె భక్తికి ముగ్ధుడైన శివుడు ఆమెను శివరాత్రి రోజే పెళ్లి చేసుకుంటారు. అందుకే ఈ రాత్రిని శివపార్వతుల వివాహ మహోత్సవంగా భావిస్తారు. 2, దేవతలు అసురులు కలిసి సముద్ర మథనం చేశారు. అందులో భయంకరమైన హాలాహల విషం వచ్చింది. అంతటి భీకరమైన విషాన్ని శివుడు తాగి తన గొంతులో నిలుపుకున్నారు. అప్పటి నుండి ఆయన నీలకంఠుడు అయ్యారు. ఈ సంఘటన మహాశివరాత్రి రోజున జరిగిందని చెబుతారు. 3, బ్రహ్మ విష్ణువుల మధ్య గొప్పతనాన్ని నిరూపించుకునే వివాదం తలెత్తింది. వారు ఎవరు గొప్పవారో నిర్ణయించేందుకు మహాదేవుడు ఓ అగ్నిస్తంభంగా అవతరించాడని చెబుతారు. ఆ అగ్నిలింగానికి మొదలు ముగింపు కనిపించలేదు. బ్రహ్మ మొదలును కనుగొనేందుకు హంసగా మారి పైకి ఎగిరాడు. విష్ణువు వరాహ స్వరూపంలో క్రిందికి వెళ్లినా అంతం దొరకలేదు. ఈ సంఘటన మహాశివరాత్రి రోజున జరిగింది. ఈ ఘటన వల్ల శివలింగాన్ని శివుని పరిపూర్ణ రూపంగా పూజించాల్సిన అవసరం తెలిపింది. అంటే శివుడిని శివలింగ రూపంలో ఇందుకే మనం పూజిస్తూ ఉంటాం. 4, బ్రహ్మాండం అంతా నిశ్శబ్దంగా ఉండగా శివుడు తన భయంకర తాండవం నృత్యాన్ని ప్రారంభించారు. ఆ నృత్యం సృష్టి, స్థితి, లయ, సమాహారం, అనుగ్రహం అనే 5 తత్వాలను ప్రతిబింబించింది. దేవతలు, ఋషులు ఆశ్చర్యచకితులై ఆయన తపస్సును నర్తనం రూపంలో చూడసాగారు. ఆ రాత్రి అంతా శివుని భజనతో భూమండలం మార్మోగింది. అప్పటి నుంచి ఆ పవిత్రమైన రాత్రిని మహాశివరాత్రిగా జరుపుకుంటూ భక్తులు రాత్రంతా జాగారించి శివుని తాండవాన్ని స్మరించుకుంటారు. ఈ విధంగా శివరాత్రి రోజు ఈ సంఘటనలు జరగడం మహా అద్భుతం. ఈ శివరాత్రి రోజు రాత్రంతా జాగారించడం, ఉపవాసం చేయడం, శివుని భజనలు పాడటం మహా ఫలితాలను ఇస్తాయని పురాణాలు చెబుతున్నాయి. శివుని అనుగ్రహం పొందే పవిత్రమైన రోజు మహాశివరాత్రి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ సెక్షన్లో హర హర మహాదేవ అని కామెంట్ చేయండి.